మానవుడు ఎంతో తెలుసుకుంటాడు. ఆ విజ్ఞానాన్ని నిత్య జీవితానికి ఉపయోగపడేటట్టు చేసుకోవాలి. ఏ జ్ఞానం తెలుసుకున్నాడో ఆ జ్ఞానం నిత్య జీవితంలో ఉపయోగపడేటట్టు చేసుకోవాలి. అలా చేయనప్పుడు ఆ విజ్ఞానం నీకు తెలుసు అన్న పరిధిలోనే ఉండిపోతుంది. గుర్తుపెట్టుకోండి. దాన్ని ఉపయోగపడేటట్టు చేసుకోకపోతే అది నీకు తెలుసు అన్న పరిధిలో, తెలుసు, తెలీదా అంటే తెలుసు, ఏంటి దాని తర్వాత ఏమి లేదు, ఆచరణ లేదు, తెలిసి ఏం చేసుకుంటాడు? అంచేత ఆయన ఇంకా ఏం చెప్పాడంటే, మనందరికీ ఏం చెయ్యాలో తెలుసు, ఏమి చెయ్యకూడదో తెలుసు, కానీ ఎలా ఉండాలో మనకి తెలుసుకోవడం చాలా కష్టం. ఏం చేయాలో తెలుసు, ఏం చేయకూడదో తెలుసు, విన్నాం, క్లాసులు విన్నాం, రాసుకున్నాం, పుస్తకాలు చదివాం, కానీ నిజమైన విజ్ఞానం తెలుసుకోవడంలో లేదు, ఎలా ఉండాలో నేర్చుకోవడంలో ఉంది అని చెప్పి ఆయన అన్నారు రామా గురువు గారు. ఆ విషయమే నేను బాగా స్ట్రెస్ చేస్తున్నాను. మనకందరికీ తెలుసు, మరి అది ఆచరణలోకి వచ్చిందా లేదా, ఎంత వచ్చింది, దాని మీద దృష్టి పెట్టండి. అదే నేను చెప్పేది.